Hi hello welcome to our channel. So deputy C M అయ్యారు, పాలిటిక్స్లోకి వెళ్ళాడు, ఇంకా సినిమాలు చెయ్యరు అండ్ కష్టం కూడా రెండు మేనేజ్ చేయడం అని అనుకున్న పీపుల్కి స్ట్రాంగ్గా రిప్లై ఇస్తూ P S P K power star Pawan Kalyan గారు ఈ రోజు పోస్టర్ రిలీజ్ చేయించారు. అది కూడా హరిహర వీరమల్లుది. ఎందుకంటే మన మైండ్లో OG ఎప్పుడు వస్తుందా ఇలా ఉంది, బట్ హరిహర వీరమల్లు అసలు ఉందా లేదా అన్న క్వశ్చన్కి కూడా చెక్ పెడుతూ ఎప్పుడు రిలీజ్ అవబోతుంది మూవీ అని చెప్తూ రిలీజ్ పోస్టర్ ఒకటి రిలీజ్ చేశారు. సో ఆ విశేషాలు ఏంటో తెలుసుకుందాం. సో పిఎస్పీకే గారు ఎప్పుడైతే మూవీస్ ఇంకా ఆపేశారు అని అనుకున్న వాళ్ళు, పాలిటిక్స్లోకి వెళ్ళారు, ఇంకా రెండు మేనేజ్ చేయడం చాలా కష్టం అని చెప్పేసి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఆయన సమాధానం చెప్పారు, హరిహర వీరమల్లు రాబోతుందని చెప్పి. సో మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏంటి విశేషాలు?
అవును. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన పవర్ స్టార్, దాని తరపు నుంచి పవర్లోకి వచ్చిన స్టార్, డిప్యూటీ సీఎం.
అవును,
సో మన dear deputy C M power star Pawan Kalyan గారి అభిమానులు అందరూ ఎదురు చూస్తున్నటువంటి main movie O G.
Yes,
Because ఆ డైరెక్టర్ sujeet గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి డైహార్డ్ ఫ్యాన్. సో ఆ సినిమా గ్లిమ్స్కి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి సినిమాలు pawan kalyan గారు చేసేది Ustaad Bhagat Singh, O G and Harihara Veeramallu.
Harihara Veeramallu.
So ఈ మూడు సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈ మూడు సినిమాల కంటే కూడా, ఈ రెండు సినిమాల కంటే కూడా మూడో సినిమా OG. ఆ OG ఈ మూడు సినిమాల్లో OG ఓజీకి OG కోసం ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పవర్ స్టార్ pawan kalyan గారు బహిరంగంగా ఎక్కడ సబ్ పెట్టినా కూడా OG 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 అని అరుస్తూనే ఉంటారు ఫ్యాన్స్.
సో గ్లిమ్స్ అండ్ అవి కూడా అంతలా ఇంపాక్ట్ చూపించింది.
అవును,
బ్యాక్గ్రౌండ్ లో కృష్ణుడి గురించి వాయిస్ పెట్టి మరి చాలా వీడియోలు రిలీజ్ చేశారు.
అంటే ఒక గ్యాంగ్స్టర్ టైపు స్టోరీ తీయబోతున్నారు.
అవును
పైగా ఒక అభిమాని తీస్తున్నారు కదా. గతంలో ఒక అభిమాని సినిమా తీస్తే అది గబ్బర్ సింగ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది.
అవును,
ఇప్పుడు కూడా ఒక అభిమాని
మూవీ తీస్తే ఎలా ఇంకె ఇంకెంత రెస్పాన్స్ రాబోతుంది పవర్ స్టార్ గారికి అన్నది
అని చెప్పేసి OG కోసం ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు out of the box Harihara Veeramallu release date poster వచ్చింది మనకి, March twenty eighth two thousand twenty five, అంటే నెక్స్ట్ ఇయర్ మార్చికి ఈ సినిమా రాబోతుంది.
twenty five
సో ఖచ్చితంగా ఒక రేంజ్ హైప్ అయితే ఉంటుంది.
క్రియేట్ అవబోతుంది. Yes
OG OG అనుకున్నాము, ఇదేంట్రా మధ్యలో హరిహర వీరమల్లు వచ్చిందని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా ఏం డిసప్పాయింట్ అవుతారు. అది కూడా పవర్ స్టార్ pawan kalyan గారి మూవీనే.
yes, that's a positive thing. ఎందుకంటే ఆయన నుంచి మూవీస్ ఇంకా వస్తున్నాయని ఆనందపడుతున్నారు ఫ్యాన్స్.
సో అందరూ కూడా OG OG అనుకుంటే అవుట్ ఆఫ్ the box లాగా హరిహర వీరమల్లు వచ్చింది సీన్లోకి. సో ఖచ్చితంగా రిలీజ్ డేట్ అనేది అనౌన్స్ చేసేసారు. March twenty eighth two thousand twenty five అఫీషియల్గా ప్రకటించారు. మన ముందుకు వచ్చేనుంది హరిహర వీరమల్లు.
సో ఇంకే డిలే కూడా జరగకుండా మూవీ అన్నది రిలీజ్ అవ్వాలని, పవర్ స్టార్ ఫ్యాన్స్కి ఇంకా కిక్ ఇవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుందాం.